జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము, మోక్ష సన్యాసయోగము, 19వ శ్లోకము. జ్ఞానం కర్మ చ కర్తా చ త్రిధైవ గుణభేదతః ప్రోచ్యతే గుణసంఖ్యానే యథావత్ శృణుతాన్యపి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్ష సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఒక పని చేయడానికి కావలసినటువంటిది జ్ఞానము. అంతేకాకుండా ఆ జ్ఞానముతో చేయబడేటటువంటి పని, ఇక ఆ జ్ఞానముతో ఆ పనిని చేసేటటువంటి వాడు కర్త. ఈ రకంగా ఈ మూడు, జ్ఞానము, చేయబడేటటువంటి క్రియ, చేసేటటువంటి కర్త, ఈ మూడు మూడు గుణములను బట్టి, అంటే సత్వరజస్తమో గుణములను బట్టి మూడు విధాలుగా ఉంటాయి అని శాస్త్రం చెబుతోంది. ఇప్పుడు ఆ మూడు గుణములను బట్టి మూడు విధాలుగా ఉండేటటువంటి జ్ఞానమును, క్రియను, కర్తను నీకు అది వివరంగా చెప్తా విను అంటూ శ్రీకృష్ణ భగవానుడు జ్ఞానము సాత్విక, రాజసిక, తామసిక జ్ఞానముగా మూడు విధాలుగా ఉంటుందని, చేయబడేటటువంటి పని అంటే కర్మ, క్రియ, ఆ పని కూడా సాత్విక, రాజసిక, తామసికములుగా మూడు విధాలుగా ఉంటుందని, చేసేటటువంటి కర్త అతడు కూడా సాత్విక, రాజసిక, తామసిక గుణములను బట్టి మూడు విధాలుగా ఉంటాడు అని స్వామి వాటిని వివరించడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ ప్రతి పనిని సాత్విక విధానముగా చేసే ప్రయత్నము చేస్తూ, ప్రతి పనిని శ్రీమన్నారాయణుడి సేవగా చేసే ప్రయత్నము చేస్తూ, శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
జ్ఞానం కర్మ చ కర్తా చ త్రిధైవ గుణభేదతః ప్రోచ్యతే గుణసంఖ్యానే యథావత్ శృణుతాన్యపి. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవదానవ యుద్ధము సాగుతోంది. ఆ యుద్ధములో రకరకాల ఆయుధములతో దేవతలు దానవులు పరస్పరము తలలు నరుక్కుంటూ ఉన్నారు. ఏనుగులు, గుర్రాలు, రథాలు, రథికులు, నానా రకాలైనటువంటి వాహనాలు, ఆ వాహనములతో పాటు వాటిని అధిరోహించినటువంటి వారి యొక్క తలలు ఖండింపబడుతూ ఉన్నాయి. సైనికుల యొక్క భుజాలు, తొడలు, శిరస్సులు, కాళ్ళు తెగి పడిపోతూ ఉన్నాయి. వారి వారి యొక్క ధ్వజాలు, ధనుస్సులు, కవచాలు, ఆభరణాలు చిన్నాభిన్నమవుతూ ఉన్నాయి. తేషాం పదాఘాత రథాంగచూర్ణితాత్ ఆయోధనాత్ ఉల్బణ ఉత్థితస్తదా.
దేవదానవుల యొక్క పాదముల యొక్క ఒత్తిడి వలన రథచక్రముల చేత ప్రచండముగా చెలరేగినటువంటి ధూళి మొత్తం ఆకాశాన్నంతటిని సూర్యమండలము దాకా సకల దిక్కులను కప్పివేస్తోంది. కానీ వెనువెంటనే వీరి సైనికుల యొక్క రక్తబిందువులు గగనమంతా చిందటం వలన ఆ ధూళి, ఆ దుమ్ము అంతా కూడా మళ్ళీ తొలగిపోతోంది. యుద్ధ సమయములో తెగి పడిపోయినటువంటి సైనికుల యొక్క శిరస్సులు రణరంగములో చెల్లాచెదరుగా పడిపోయి ఉన్నాయి. ఆ శిరస్సులు క్రోధముతో తేరి పారి చూస్తూ ఉండేటటువంటి కళ్ళతో, పెదవులను కొరుకుతూ ఉండేటటువంటి పండ్లతో కనిపిస్తూ ఉన్నాయి ఆ శిరస్సులు. ఆ ఖండితములైనటువంటి తెగిపడిపోయినటువంటి శిరస్సుల యొక్క కిరీట కుండలాలు అంతటా చెల్లాచెదరుగా పడిపోయి ఉన్నాయి. అట్లాగే ఆభరణాలు, నానా రకాలైనటువంటి అలంకారాలు అవన్నీ కూడా అంతటా పడిపోయి ఉన్నాయి. ఏనుగుల యొక్క తొండాలు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా సైనికుల యొక్క తొడలు ఏనుగుల తొండాలలాగా కనిపిస్తూ ఉండేటటువంటి తొడలు, కాళ్ళు అంతటా పడిపోయి ఉన్నాయి. ఆ రకమైనటువంటి భయంకరమైనటువంటి యుద్ధం దేవదానవుల మధ్య సాగుతోంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము 19వ శ్లోకము. జ్ఞానం కర్మ చ కర్తా చ త్రిధైవ గుణభేదతః ప్రోచ్యతే గుణసంఖ్యానే యథావత్ శృణుతాన్యపి.
Jnanam karma cha karta cha tridhaiva gunabhedatah procyate gunasankhyaane yadhavat srunutanyapi. Srimannarayana Karishye Vachanam Tava. Sarvam Shri Krishnarpanamastu. Jai Srimannarayana.